తెలంగాణ డీజీపీకి Harish Rao ట్వీట్ చేశారు. పీర్జాదిగూడ కార్పొరేషన్లో అవిశ్వాసం నెగ్గాలని కాంగ్రెస్ నేతలు ప్రయత్నిస్తున్నారన్నారు Harish Rao. కార్పొరేటర్లను కిడ్నాప్ చేయాలని చూస్తున్నారన్నారు. ఔటర్ పై ఇరవై కార్లతో వెంబడించి భయపెట్టారన్నారు. మా కార్పొరేటర్లకు భద్రత కల్పించాలని కోరారు Harish Rao. దాడులకు పాల్పడితే చూస్తూ ఊరుకోమన్నారాయన.
గచ్చిబౌలి, అట్లాగే పటాన్ చెరువు అవన్నీ తిరుగుకుంటా అంతసేపు గంటన్నర సేపు మమ్మల్ని నరకయాతన పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం నిజంగా హేయమనే చర్య.
అంటే ఏమన్నా మారణాయుధాలు ఏమన్నా కనిపించినాయా మీకు?
గచ్చిబౌలి, అట్లాగే పటాన్ చెరువు అవన్నీ తిరుగుకుంటా అంతసేపు గంటన్నర సేపు మమ్మల్ని నరకయాతన పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం నిజంగా హేయమనే చర్య.
అంటే ఏమన్నా మారణాయుధాలు ఏమన్నా కనిపించినాయా మీకు?
గచ్చిబౌలి.